శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే 16వ తారీఖు మధ్యాహ్నం సుమారు 2 గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా 18 నెలలు తర్వాత గ్రహం ఈ రాహుగ్రహం మారడం జరుగుతూ ఉంటుంది. అంటే 18 నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది. అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు. ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు భాగ్య దృష్టితో రాహుని చూడడం జరుగుతూ ఉంది. రాహు మరి గురు దృష్టి, శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది. మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు, రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం, సరే కేతువు మొండెం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే మానవాళిని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు, భోగాలు, వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్నీ తనకు కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహుగ్రహం. అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం, అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో. మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకుంటుంది, అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది, సంపదనిచ్చే అధికారం ఉంటుంది. బట్ కానీ ఏదైనా తను ఇచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి, అక్రమం ఉంటుందన్నమాట. ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు. అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు. అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం, చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది. అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే, ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని, భోగాల్ని, వైభోగాల్ని, అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి. అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోట్లు ఆర్జిస్తూ ఉంటారు. అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు, లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేనిది ఉన్నట్టు సృష్టించవచ్చు, అకౌంట్లు తారుమారు చేయొచ్చు. ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది. సోకాల్డ్గా అందరికీ తెలుసు, గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం, అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరీక్షా కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం, ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా, అంటే అనేక గంటలు చెప్పచ్చు ఈ విషయం గురించి, బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది. అయితే రాహువు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణమవుతూ ఉంటాడు. ఎవడి జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఇది గొప్ప యోగం మాట. చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి. అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా ఎలాగైతేనే జీవితంలో చక్కగా అనుభవిస్తారు. ఇంకా అందరికీ తెలుసు, రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణ యోగంగా ఏర్పడి జాతకుడి యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది. పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు. బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్ప దోషం లాంటి దోషం ఏర్పడింది. అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది. మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూప్లో చేరడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం, ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్ని ఇస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి. అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాల్ని ఏ విధంగా సంతృప్తిపరచాలో, ఏ విధంగా నడుస్తే కన్యారాశి వారికి తిరిగి మళ్ళా అదృష్టం ప్రారంభమైందనే చెప్పచ్చు. వీరికి మార్చి 29 దాకా ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు సప్తమంలోకి వెళ్ళిపోవటంతో వీరి యొక్క అవకాశాలు చాలా వరకు తగ్గడం జరిగింది. అలాగే వీళ్ళలో ఉన్నటువంటి కాన్ఫిడెన్సు, శక్తి, సామర్థ్యం కూడా తగ్గడం జరిగింది. దాన్ని బదులుగా తిరిగి మళ్ళా ఆరవ స్థానంలోకి రాహు రావడం జరిగింది. మరి రాహుకి ఇది స్వక్షేత్రం అవటం వల్ల ఆరో స్థానంలో ఎవరి జీవితంలో, ఎవరి జన్మజాతకంలో ఆరో స్థానంలో రాహు ఉంటే వాటితో శత్రుత్వం అన్నది పెట్టుకుంటే ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా సరే వాడిని నాశనం చేసి తీరడం జరుగుతూ ఉంటుంది. అంత పవర్ఫుల్గా ఉంటుంది. అంతే ఆరవ స్థానంలో రాహు ఉన్నవాడితో ఎటువంటి విభేదాలు, విరోధాలు తెచ్చుకోకూడదని శాస్త్రం చెప్తూ ఉంటుంది. అలాగే వీళ్ళు సాధారణ స్థితిలో ఉన్నప్పటికీ కూడా గొప్ప గొప్ప విజయాలు వీరు ఎవరితో ఉంటే వారికి సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి కన్యా రాశి వారికి ఇప్పుడు రాహు ఆరో స్థానంలోకి వచ్చాడు. ఆరో స్థానంలో ఉన్నటువంటి రాహు 10వ స్థానంలో ఉన్నటువంటి గురువు అంటే పరస్పర వీక్షణ జరుగుతుంది. అంటే ఇంచుమించుగా 2 రోజుల తేడాలో ఈ రెండు గ్రహాలు మారి కన్యా రాశి వారికి చాలా అదృష్టం. అంటే ఇంపార్టెంట్గా కన్యా రాశి వారికి అంటే ఉద్యోగం, వృత్తే ఇంపార్టెంట్. అంటే వీళ్ళకి పెద్దగా ఆస్తిపాస్తులు ఉండవు, సాధారణ కుటుంబంలో జన్మిస్తారు. కేవలం ఏదో తల్లిదండ్రులు కూడా సాధారణ స్థితిలో ఉంటారు. అది కూడా తల్లిదండ్రుల బాధ్యత, రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఏదో ఒక భారం వీళ్ళ మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువలన కంపల్సరీగా వీళ్ళు వ్యాపారం, చిన్న చిన్న వ్యాపారాలన్నీ కూడా కన్యారాశి, కన్యాలగ్నం వారే చేస్తుంటారు. అంటే ఈ జెరాక్స్లు, ప్రింటింగ్ ప్రెస్లు, చిన్న చిన్న కిరాణా షాపులు, ఇవన్నీ అంటే వారి స్థాయిని బట్టి చిన్న పెద్దదా అనుకోవచ్చు. బట్ ఏదైనా వీరికి మళ్ళా గొప్ప అవకాశం రావడం జరిగింది. మళ్ళా మీరు ఏదైనా వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి, అంటే ఎక్కువగా గురువు, రాహు, కర్కాటకం, అలాగే కన్య, ఇవన్నీ బ్యాంకింగ్ రంగంలో మీరు ప్రవేశించాలనుకుంటే మీకు ఈ సమయంలో, అంటే బ్యాంకింగ్ అనుభవం కేవలం బ్యాంకే కాకుండా అన్ని రకాల ఫైనాన్స్ సంస్థల్లోకి మీరు ప్రవేశించడానికి అవకాశం ఉన్నది. ఎస్పెషల్లీ ఎక్కువగా ఈ కన్యారాశిలో విద్యార్థులకి, అంటే ముఖ్యంగా అమ్మాయిలకి ఎక్కువగా మెడిసిన్ మీద ఆశ కలుగుతూ ఉంటుంది. సో అటువంటి వారు మరి ఈ సంవత్సరంలో గట్టిగా ప్రయత్నం చేయడం వల్ల వారికి మెడిసిన్లో ప్రవేశం దొరికే అవకాశం ఉంది. అంటే కేవలం ఎంబీబీఎస్ఏ కాకుండా మెడిసిన్కి, ఫార్మాకి సంబంధించినటువంటి అనేక రకాల కోర్సులు ఉంటుంటాయి కాబట్టి వాటిని కూడా ఒకసారి ట్రై చేసి అందులో ప్రవేశించడానికి ఈ గ్రహస్థితి మీకు అనుకూలించడం జరుగుతుంది. అలాగే సాంప్రదాయ వృత్తులైనటువంటివి, అంటే గురువు సాంప్రదాయ వృత్తులు కారణమవుతుంటాడు. అంటే గురువు ఎక్కడికి ఎందుకు వచ్చాడంటే రాహు యొక్క దృష్టి గురువు మీద పడుతుంది, గురువు యొక్క దృష్టి రాహు మీద పడుతుంది. రాహు ఎప్పుడు స్వతంత్రంగా ఫలితాన్ని ఇవ్వడం, ఏదో ఒక గ్రహాన్ని ఆశ్రయించి దాని ఫలితం ఇస్తూ ఉంటాడు అనమాట. లేనప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని ఇస్తుంటాడు. ఇప్పుడు రావటం రావటమే గురువుని పట్టుకున్నాడు. అందుకని సాంప్రదాయ వృత్తులైనటువంటి టీచింగు, అడ్వకేట్స్, న్యాయ వ్యవస్థ, అలాగే పౌరోహిత్యం, అన్ని ఎండోమెంట్ శాఖలు, అలాగే ఈ జ్యోతిష్యం, ఆస్ట్రాలజీ, వేదాలు వాటికి సంబంధించిన వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఇది అనుకూలంగా ఉంటుంది. ఫైనల్గా ఏంటంటే ఈ కన్యారాశిలోనే ఈ చిన్న చిన్న సినిమా ఇండస్ట్రీలో ఈ 24 క్రాఫ్ట్స్లో ఉన్నటువంటి కార్మికులు ఎక్కువగా ఈ కన్యారాశిలో ఉంటారు. చిన్న చిన్నగా డబ్బింగ్ ఆర్టిస్టులు, అలాగే మిమిక్రీ ఆర్టిస్టులు, చిన్న చిన్న పాటలు మాటలు రాస్తున్నవారు అనేక మంది మన దగ్గరికి వచ్చేవాళ్ళు ఈ కన్యా లగ్నం కన్యారాశిలో ఈ చిన్న చిన్న ఆర్టిస్టులు అందరూ ఉంటుంటారు. అటువంటి వారికి కూడా ఈ సమయంలో గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. వారి యొక్క దిన ఆదాయం, నెల ఆదాయం కూడా పెరుగుతుంది. గౌరవప్రదమైనటువంటి జీవితం ఈ రాశి వారికి రాబోతుంది. గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నం అవడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు రాహుగ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. The best remedy రాహుకి ఏంటంటే, ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు, మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి. అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి. నెంబర్ 1 అంటే మనం కారు వాడే కారు, వాడే సెల్ ఫోను, వాడే బట్టలు, నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు, ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ 1గా సరిపోతుంది. అది రాహుకి నెంబర్ 1 రెమెడీ. దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు, ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్తూ ఉంటాడు, లేదంటే గోవా వెళ్తూ ఉంటాడు, క్యాసినో ఆడుతూ ఉంటాడు, జాగ్రత్తగా గమనించండి. అటువంటి వాళ్ళని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి. అంటే మీరు మంచి దారిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసనాల నుంచి బయటపడితే దాన్ని బట్టి మీరు కూడా, అంటే ఎంత మనం మానేద్దామన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వాడు ఏదో గోవా వెళ్దాం ఉంటాడు, కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి. దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు, ప్రత్యంగిర చాలా అనేక రకాలు ఉంటాయి. బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు. ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని, అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ, కుంకుమర్చన, రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట. మంగళవారం అయితే 3 to 4:30, శుక్రవారం అయితే 10:30 12 ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం. మరి మగవారైతే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు, అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుతత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ, హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవడం జరుగుతుంది. అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు. గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, మీకు విద్య నేర్పిన గురువు. ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం, మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం, ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ, శనగలు కానీ, నవధాన్యాలు కానీ, గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళీ మీరు కొత్తగా జన్మ ఎత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది. అది రాహుకే కాదు, మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా, విభేదాలు ఉన్నా, వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించిన వస్తువు తులాభారంగా గోశాలలో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.